SV six news కు స్వాగతం.
సామాన్యులందరికీ వైద్య సౌకర్యం అందుబాటులో తెచ్చి వారిని ఆరోగ్యవంతులుగా తీర్చేందుకు గాను మారేడుమల్లెలోని సేనాయ్ నర్సింగ్ హాస్పిటల్ డైరెక్టర్లు అర్జున్ దీన్ దయాళ్, అంకిత్ దీన్ దయాళ్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మల్కాజ్గిరి నియోజకవర్గం నూట ముప్పై తొమ్మిదవ డివిజన్లోని శ్రీ వెంకటేశ్వర కాలనీలో ఉన్న వార్డు కార్యాలయంలో కోఆర్డినేటర్ మచ్చందర్ నేతృత్వంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని స్థానిక కార్పొరేటర్ ప్రేమ్ కుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సేనా నర్సింగ్ హోమ్ ఆధ్వర్యంలో ఉచితంగా వైద్య సేవలు నిర్వహించి పేద ప్రజలకు, సామాన్యులకు వైద్య సేవలు అందించి పరీక్షలు జరిపి మందులు ఇవ్వటం ప్రశంసనీయమని, ఇట్లాంటి సామాజిక సేవకు ముందుకు వచ్చినందుకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. ఈ సందర్భంగా ముక్కు, చెవి, గొంతు సాధారణ రోగాలతో పాటు షుగర్ సంబంధించిన వ్యాధులు, క్యాన్సర్ తదితర వ్యాధులకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను అందజేశారు. ఈ సందర్భంగా ఈఎన్టీ డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ ప్రాథమిక దశలోనే ముక్కు, గొంతు, చెవి వ్యాధులను గుర్తించి మందులు తీసుకుని వాటిని వాడితే వ్యాధులు రాకుండా కట్టడి చేసే వీలుంటుందని ఆమె అన్నారు. ఇలాంటి ఉచిత శిబిరాలను వినియోగించుకుంటూ సర్జరీ లాంటి మేజర్ వ్యాధులు వస్తే మారేడ్పల్లిలోని సేనాయ్ నర్సింగ్ హోంలో వైద్యులను సంప్రదించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలోని Congress పార్టీ నూట ముప్పై తొమ్మిదవ డివిజన్ అధ్యక్షులు సత్యమూర్తి కాలనీ అధ్యక్షులు బ్రహ్మయ్య, నాయకులు రామ్ కుమార్, శివకుమార్, శ్రీనివాస్, డాక్టర్లు సౌమ్య, శ్రీకాంతి, సూరజ్, సిబ్బంది రాకేష్, ప్రవీణ్, కన్నా, సంపూర్ణ, మీనా తదితరులు పాల్గొన్నారు.
చాలా కాంట్రిబ్యూట్ చేశారు డెవలప్మెంట్ ఆఫ్ ఏరియా. చాలా ఎంతో any time is available for ఈ మంచి కార్యక్రమాలు చేయడం అంటే చాలా.
మేడం అందరూ ఇంకెన్ని సార్ కొంచెం ముందుకు రమ్మంటారు.
ఏం కాదు, ఉండండి ఉండండి.
వచ్చిందా దర్శన? వచ్చింది కదా. నువ్వు రాలే. నువ్వు నీ బీపీ ఏందన్నా? నువ్వు వెనకన్నా ముందన్నా అట్లనే ఉంటుంది. ఏది ఏం టెన్షన్ లేదు మేడం.
ఇవన్నీ కావడానికి కారణం ఆయనే.
ఓకే ఓకే దగ్గర దగ్గర. హార్డ్ వర్కర్ బ్రహ్మన్న, సత్యమూర్తి గారు ఇద్దరు, వాళ్ళిద్దరు ఆయన ఇక్కడ
Thank you అండి, thank you. All your wishes.
ఫ్యాన్ ఒక్క వన్ మినిట్ బంద్ చేయి.
మీ పేరు?
ఈరోజు ఇక్కడ అసలు ఇంత పెద్ద కమిటీ హాల్ జిహెచ్ఎంసీ తరఫున కట్టించింది, ఇంత పెద్ద వైభవంగా ఇంతమంది లేడీస్ కానీ వీళ్ళకి కానీ పేషెంట్లకు కానీ జరుగుతున్న ఈ ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ ముఖ్య కారణమైన వ్యక్తి ఓన్లీ మైనంపల్లి హనుమంతరావు గారు. దాని వెనుక ఉన్నది ఎవరు అంటే ఇక్కడ బ్రహ్మయ్య గారు, వారి మిస్సెస్, తర్వాత మా డివిజన్ ప్రెసిడెంట్, నా ప్రాణ స్నేహితులు సత్యమూర్తి సత్యనారాయణ గారు, సంపత్రావు గారు, బాబన్న గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వీరందరూ నేను కార్పొరేటర్గా ఇక్కడ పనిచేయడానికి కారణం వాళ్ళు. తర్వాత ఈరోజు మీ ఛానల్ వారికి ముఖ్యంగా ఈరోజు చెన్నై నర్సింగ్ హోమ్ వాళ్ళు ఎప్పుడు వెళ్తుంటే మారేడుపల్లి పోతుంటే చూసేది ఎక్కువ, చాలా పాత హాస్పిటల్ అంటే అప్పటి నుంచి నడుస్తుందంటే చెన్నై నర్సింగ్ హోమ్ అనే పెద్ద పేరు. అసలు నేను అనుకోకుండా ఇప్పుడు వెళ్ళే ముందు వచ్చి చూస్తే ఇంత పెద్ద ప్రోగ్రామ్ ఉందంటే నేను అనుకున్నా ఈ ఇంత పెద్ద కమిటీ హాల్ కూడా సరిపోవట్లేదు, చాలా బ్రహ్మాండంగా ఇదే ఇట్లాంటి కార్యక్రమం ఇంకొకసారి ఒకసారి అవకాశం ఇస్తే ఒక స్లమ్స్లో పెడితే చాలా మంది ఇక్కడ దాకా రాలేదు. ఒక స్లమ్స్లో మీరు టైం ఇస్తే ఆ స్లమ్స్లో పెడదాం. ఆ రోజు అవసరం ఉంటే గౌరవీయులు హనుమంతరావు గారిని పిలుద్దాం, అన్నని పిలిచి అందరికి అందరిలో ఒక స్లమ్స్లో పెద్ద ప్రోగ్రామ్ చేద్దాం. ఇంకేమన్నా మీరు కూడా మీడియా మిత్రులు ఇట్లాంటివి కొంచెం ముందుకు తీసుకుపోయి, ఇప్పుడు మీరన్నా టీవీ టీవీలో రావంటే ఇది వస్తేనే మళ్ళీ ఒకసారి మాట్లాడాలి. వస్తే ఏంటంటే పబ్లిక్ తెలుస్తుంది, అవేర్నెస్ వస్తుంది. ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేసిన చెన్నై నర్సింగ్ హోమ్ వాళ్ళు ఇంకో కార్యక్రమం ముందుకు చేయడానికి ముందుకు వస్తారు. ఇది ఎక్కడ ఇక్కడ తీసినాము మనము మైక్ల ముందు నిలబడ్డాము, ఆ ప్రేమ్ కుమారుడు మాట్లాడిండు నరికిండు అంటే నరికేటిగా చేసే పనులు చేయాలి. Thank you అండి. ఇంకేమైనా ఉంటే కూడా ముందు నన్ను అడగండి, నేను చెప్తాను. Thank you.
ఈరోజు ఈ camp doctor Deen Dayal sir and doctor Arjun sir and doctor Ankita madam ఆధ్వర్యంలో జరుగుతుంది. నేను ఒక ఈఎన్టీ డాక్టర్. నేను చెవు, ముక్కు, గొంతు కి సంబంధించిన వ్యాధులన్నీ వాళ్ళ చూశాను. ఓకేనా? ఏమన్నా మా హాస్పిటల్లో అడ్వాన్స్ పరికరాలతోటి అన్ని చెవుకి, గొంతుకి, ముక్కుకి సంబంధించిన వ్యాధులన్నీ ట్రీట్మెంట్ చేయబడతాయి. ఇవాళ కూడా కొంచెం ట్రీట్మెంట్స్ వీలైనంత వరకు చేయగలిగాము. ఇంకా కొంతమందికి సర్జరీస్ అవసరం పడిన వాళ్ళకి హాస్పిటల్కి రమ్మని చెప్పేసి చెప్పాము. అండ్ క్యాంప్ అండ్ మేము ఫ్రీ క్యాంప్ కూడా ఆ, ప్రతి మంగళ ఆ, ప్రతి బేస్తవారం మూడు నుంచి ఐ- ఐదు గంటల వరకు నిర్వహిస్తాము. సో అందులో డిస్కౌంటెడ్ ప్రైసెస్లో మీకు అడ్వాన్స్ టెక్నాలజీస్ ట్రీట్మెంట్స్ అన్నీ అవుతూ ఉంటాయి. సో ఆ, ఈ క్యాంప్ని అండ్ మా ఆ, సదుపాయాల్ని ఉంచుకోవాలి అని కోరుకుంటున్నాను.
ఈ ప్రికాషన్స్ చెప్పండి, ఏ ఊరికి ఏమన్నా సేఫ్టీ మెజర్స్?
సో చెవులో చీము కారుతుంది అన్న, చెవు దురద పెడుతుంది అని చెప్పేసి అన్నా కానీ, చెవులో ఇయర్ బడ్స్ పెట్టి తిప్పుకోవడం కానీ, లేకపోతే మీకై మీరు నూనె వేసుకొని చేసుకోవడం కానీ అవన్నీ ఏమి చేయొద్దు. ఆ, మీరు జస్ట్ ఈఎన్టీ డాక్టర్కి ఒకసారి వచ్చి చూపించుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.